Hi students, welcome to Economy venkatesh sir online classes. ఇటీవల వార్తలు నిలిచినటువంటి ఒక అంశం మానిటరీ పాలసీ కమిటీ సమావేశం. ఇటీవల ముగిసిన యాభై ఎనిమిదవ మానిటరీ పాలసీ కమిటీ సమావేశం ప్రస్తుత ఆర్బీఐ గవర్నర్ అయినటువంటి సంజయ్ మల్హోత్రా గారి ఆధ్వర్యంలో డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదున ముగిసింది. ఈ కీలకమైనటువంటి ఈ సమావేశంలో కీలకమైన వడ్డీ రేట్ అయినటువంటి రెపో రేటును భారీగా తగ్గించడం అనేది జరిగింది. అనగా zero point two five base point తగ్గించి ప్రస్తుతం రెపో రేట్ ని ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్కి పరిమితం చేయగా, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో భారతదేశంలో ద్రవ్యోల్బణం టూ పర్సెంట్ కాగా, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో వృద్ధి rate six point eight percent నుంచి సెవెన్ పాయింట్ త్రీ పర్సెంట్కి పెంచడం అనేది జరిగినది. తదుపరి మానిటరీ పాలసీ కమిటీ సమావేశం రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి నాలుగు ఆరు తేదీల మధ్య జరగనున్నది. రెపో రేటు అనగా వాణిజ్య బ్యాంకులు ఆర్బీఐ దగ్గరకు వెళ్ళి రుణాలను స్వీకరిస్తే ఆ రుణాలపైన ఆర్బీఐ విధించే వడ్డీ రేటే రెపో రేటు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ వీడియో యొక్క లింక్ని షేర్ చేయండి. Thank you మిత్రమా, thank you so much.